నమస్తే, నేను doctor Kapila, Sneha homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో మనము మౌత్ యాప్తే, మౌత్ అల్సర్స్ అనగా నోటిపూత. నోటిపూత చిన్న పిల్లల నుండి పెద్ద వయసు వారిలో, ఇంకా పెద్దవారిలో కూడా ఎక్కువగా చూస్తుంటాము. దీనికి చాలా చాలా ముఖ్యమైన కారణము వైటమిన్ బి టూ డెఫిషియన్సీ మరియు వైటమిన్ బి ట్వెల్వ్, మరికొందరిలో ఐరన్. వైటమిన్ బి టూ చాలామంది రైబోఫ్లేవిన్ వాడినా కానీ మౌత్ అల్సర్స్ ఎక్కువగా సమస్యగా మారింది అన్నట్లు, మరికొందరు నాలుకే మంటగా ఉంది, మరికొందరు అసలు నాలుక పైన ఏ తిన్నా రుచిగా అగుపడట్లేదు అన్నట్లు ప్రజెంట్ చేస్తూ ఉంటారు. మరికొందరు చిన్న పిల్లల్లో అసలు ఫుడ్ అనేది తీసుకోవడంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది. మెయిన్ స్ట్రెస్ కూడా చాలా ఒక ముఖ్యమైన కారణము. ఇంకా అనే ఈ చిన్నపిల్లల్లో వామ్ ఇన్ఫెస్టేషన్స్ ఉంటాయి కాబట్టి అదో అది కూడా ఒక కారణము. మరియు coeliac gut health gut health అనేది ఇంబ్యాలెన్స్ అయినట్లయితే కోలియాక్ డిసీజ్ కానీ, ఇన్ఫ్లమేటరీ డిసీజ్ కానీ, మరియు వామ్ ఇన్ఫెస్టేషన్స్ వల్ల కానీ, మరికొందరిలో వైరల్ డిసీజెస్ వల్ల కానీ, మరికొందరిలో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కానీ vitamin B two, B twelve, iron తగ్గినట్లయితే no white flakes లాగా బకల్ మ్యూకోజా అంటే మౌత్కి సైడ్స్కి తెల్లగా పొరలాగా ఏర్పడుతుంది. టంగ్ ప టంగ్ రెడ్గా ఆగుపడుతుంది. మరికొందరిలో వైట్ లేయర్ ఫామ్ అవుతుంది. ఇంకా టీత్ కింద టీత్ కింద కానీ మ్యూకోజాలో అక్కడక్కడ అల్సర్స్ అనేది తెలుస్తూ ఉంటుంది. సిమ్టమ్స్ చూసుకున్నట్లయితే మంట, నొప్పి, బ్లీడింగ్, గమ్స్ బ్లీడింగ్ అరుదుగా చూస్తుంటాము. మనం ఎక్కువ మోతాదులో వైటమిన్ సి తీసుకోవాలి. సో వైటమిన్ సి ఫ్రూట్స్లలో లెమన్, సిట్రస్ ఫ్రూట్స్, ఆమ్లా అలాంటివి ఎక్కువ తీసుకున్నట్లయితే గమ్స్ స్ట్రెంగ్తన్ అప్ అవుతాయి. మరియు గ్లిజరిన్ అనేది అప్లై చేసినట్లయితే పెయిన్ అనేది తగ్గుతూ ఉంటుంది. సాల్ట్ వాటర్ గాగ్లింగ్ చేసినట్లయితే మంట, నొప్పి నుంచి కొంచెం రిలీఫ్ అవుతుంది. మరియు ఈ గేదె నెయ్యి అంటారు కదా, గేదె ప్యూర్ నెయ్యిని తీసుకొని ఎక్కడైతే అల్సర్స్ ఉన్నాయో, ఎక్కడైతే పూత ఉన్నట్లయితే అక్కడ అప్లై చేసినట్లయితే మంట అనేది తగ్గుతుంది.
ఇంకా మన ఆహారంలో ఆకుకూరలు, పాలకూర, మెంతి కూర, తోటకూర ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్లో pumpkin seeds, musk melon, sunflower seeds ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి వైటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువగా ఎక్కువ మోతాదులో వెళ్తుంది కాబట్టి అల్సర్ అనేది రాదు. ఇంకా మధ్య మధ్యలో వైటమిన్ బి టూ అంటే కాయగూరల్లో ఎక్కువ మోతాదులో మనకి బ్రాకలీ, కాలీఫ్లవరు, బీట్రూట్ అలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. దాంతోపాటు మన ట్రీట్మెంట్కి వచ్చినట్లయితే acid mur, acid nitricum, borax లాంటి మెడిసిన్స్తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో మౌత్ అల్సర్స్ నుంచి పూర్తిగా ఉపశమనం పొందొచ్చు. ధన్యవాదాలు.